చిన్నాయనలు కొన్ని వందలాది మంది సైన్య సమేతముతోటి లక్షలాది మంది ఉన్నటువంటి సైన్యము. ఈ సైన్యము సంపి సంపాదించేది ఏమున్నది కృష్ణ పరంధామ అని ఆ రథములకెళ్ళి కింద దృనికి నీ పాదములు అంటుకున్నాను. నువ్వు అన్నావు కదా, చంపేవాడివి నీవా, చంపబడిన వాడను కాదా, చేసేది వాడను నేనే, జయించని వాడను నేనే. ఎన్నడ ధర్మము జరుగునో అప్పుడు ఆ ధర్మము వీళ్ళు చేస్తున్నారు మీ పాండవుల మీద. ఒకసారి నా విశ్వరూపము చూడు అర్జునుని పలుకుతే, బాబా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడివి, ఆది మధ్యాంతరహిత శంకు చక్ర గదవతార పుండరీక పురుషోత్తమ సర్వంతర్యామి నీకు తెలియని ఏమన్నది బావా. అప్పుడు నీ పాదములు అంటుకొని నా ధనుర్బాణములు పట్టి వారిని ఒక్కొక్కరిని చీల్చి చెండాడాను. పెద్దనైనా చూలే, చిన్నైనా చూలే, ద్రోణచారి, కృపచారి, అశ్వత్థామ, బహుళిక, బహుముక్త, కర్ణ, వికర్ణ, ప్రముఖ యోధాన యోధులందరినీ ఆ వాళ్ళందరినీ మట్టి పెట్టినాను. వడ్రంగి వస్తాడు, వడ్రంగి చేయని సంగతికి తొందరగా ఉండదు చూడవా, ఐసులో చూపిస్తా నీకు తెల్లారినట్టు. కానీ అయితే అలాంటిగా చీల్చి చెండాడి విజయం సంపాదించుకున్నటువంటి వాడును. మిగతా ఉన్న వాళ్ళు ఒక శైలుడే ఉన్నాడు, దుర్యోధనే ఉన్నాడు, కర్ణుడు, ఈ ముగ్గురు నాకు లెక్కే కాదుగా.
ఇంతమందిని వధించాను భావా, ఈ ముగ్గురు నన్నేమి చేస్తారంటావా?
అంతే
ఇంతమందిని కాదు అర్జున, కర్ణుతో నువ్వు జయించలేవు, కర్ణునితో జయించలేవయ్యా.
బావా, ఇంతవరకు మాట జారలే, నిన్ను మాట జారలే
సహస్ర కవచ కుండలతో జన్మించిన వాడు కర్ణుడు. ఆ కర్ణుడు సామాన్యమైన వాడు కాదయ్యా.
బావా. నీకేం తెలుసు చెప్తాను. పాదములో గల రుచి చెడు వాటికి నీయును గోపాల, వాటికి నీయును గోపాల. కోల చేకొని గోవులగా చటి కర్ర, కోల చేకొని గోవులగా చటి కొలవాడ నీకే మెరుతావో, కొలవాడ నీకే మెరుతావో.
కాలమొక్క తీరుక ఉండదు నీ గర్వభంగమగు నా పెరుకాని, గర్వభంగమగు నా పెరుకా.
నీవె మెరుగవు నా భుజబలము, నీవె మెరుగవు నా భుజబలము, నీలకంఠుడే తెలియనుగా ఇక, నీలకంఠుడే తెలియనుగా.
కాలకర్ణరుల గెలదురగాదిక కర్ణుని గెలిచిన చూచెదగాదా, కర్ణుని గెలిచిన చూచెదగా.
చలగనా గాండీవా మొక్కటి, చలగనా గాండీవా మొక్కటి, కేమెటూల గణ చూసెదగాయిక, కేమెటూల గణ చూసెదగా. దైవదీనం జగత్కార్యం
దైవాధీనము జగత్పాదము తాత్పర్యము నీ వెరుగవుగాను, తాత్పర్యము నీ వెరుగవుగా.
బలహీనులమై సాయము కమని, బలహీనులమై సాయము కమ్మని, పదముల పడిగ
నేను మేలు నీ నోలనాతిన మేలు మరచితివి నీవికను నా మేలు మరచితివి నీవికను.
చాలు చాలు ఇక నోరు మూయుమి కృష్ణ. చాలు చాలు ఇక నోరు మూయుమి.